నా పేరు మహబూబ్ బాషా, నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈరోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈరోజు డేటు మే 1 తారీఖు నేను ఢిల్లీలో అవుతున్నాను. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. నేను ఏమైనా మంచి మంచి వెహికల్స్ ఉంటే యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే చూస్తూ ఉండండి. అన్న పేరు వచ్చేసి ఇతీష్ కుమారు, అన్నది ఊరు వచ్చేసి చిత్తూరు, ఆంధ్రప్రదేశ్. ఈ వెహికల్ అయితే అన్న వాళ్ళకైతే నేను తీసేస్తున్నాను. ఈ వెహికల్ వచ్చేసి నేనైతే చూడలేదు, అన్న వాళ్ళు OLX ద్వారా చూసుకున్నారు. డైరెక్ట్ కస్టమర్ వెహికల్, 36,000 ఒరిజినల్ రీడింగు. నా మొత్తం 5 టైర్లు వచ్చేసి బండి షోరూమ్తో పాటు ఇచ్చిన టైర్లు అయితే ఉన్నాయి. స్టెప్ని వచ్చేసి అన్ని చూడు, టైర్లు వచ్చేసి 30% ఉన్నాయి. మొత్తం కంపెనీ గ్లాసులు ఉన్నాయి, కంపెనీ డోర్లు ఉన్నాయి, ఎటువంటి రస్ట్ అనేది లేదు. బండి చాలా బాగుంది, చెర్రీ కలరు. డైరెక్ట్ కస్టమర్ దగ్గర ఇంటి దగ్గరకు వెళ్ళి నేను ఈ వెహికల్ ఓనర్ వచ్చేసి ఢిల్లీలో వచ్చేసి లెక్చరరు. ఇక్కడ ఈ వెహికల్ ఓనరు చాలా మంచి వ్యక్తి. అతను కూడా అడ్వాన్స్ ఇచ్చి మేము 3 డేస్ అడ్వాన్స్ ఇచ్చిన తర్వాత 3 డేస్కి అయితే ఈ వెహికల్ అయితే మేము డెలివరీ అన్న వాళ్ళు ఫుల్ పేమెంట్ అయితే చేసినారు. అతని నుంచి డాక్యుమెంట్స్ మొత్తం, దీనికి సంబంధించిన డాక్యుమెంట్స్ మొత్తం నేను తీసుకుని అతనితో సైన్ కూడా చేయించుకున్నాను నేను. ఆ డాక్యుమెంట్స్ అన్ని మేమే చూసుకుని ఎన్ఓసి అయితే మేమే తీయించుకోవాలా. ఎందుకంటే ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి మన ఏజెంట్లు, ఆర్టీఓ ఏజెంట్లు అయితే చాలామంది ఉన్నారు. నేను వాళ్ళ దగ్గర నేను అన్న ఆధార్ కార్డు ఇచ్చినారంటే నేను వాళ్ళ దగ్గర నేను ఎన్ఓసి అప్లై చేసి నేను అన్నకు ఈ వెహికల్కి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్ని నేను అన్న వాళ్ళకైతే నేను కొరియర్ అయితే చేస్తాను. ఈ వెహికల్ డీటెయిల్స్ వచ్చేసి Honda City 2014 diesel version, gear వచ్చేసి మాన్యువల్, రీడింగ్ వచ్చేసి 36,000, కలర్ వచ్చేసి చెర్రీ కలరు. మొత్తం కంపెనీ గ్లాస్ ఉన్నాయి, కంపెనీ డోర్లు ఉన్నాయి, ఎటువంటి రస్ట్ లేదు. స్టెప్ని వచ్చేసి అన్ని 4 5 టైర్లు వచ్చేసి షోరూమ్తో పాటు ఇచ్చిన టైర్లు ఉన్నాయి. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి 2 air bags, steering music control, steering Bluetooth control, AC, company music player. Reading వచ్చేసి 36,000. బండి చాలా బాగుంది. సీట్ కవర్లో కొంచెం కొద్దిగా డ్యామేజ్ అయితే ఉన్నాయి. అన్న వాళ్ళకైతే వెహికల్ విషయంలో నేను అక్కడ వెళ్ళిన తర్వాత మొత్తం చెక్ చేసి నేను అన్న ఈ వెహికల్ వచ్చేసి షోరూమ్ ట్రాక్ కూడా తీపేయడం అయితే అవసరం లేదు, ఎందుకంటే బండి క్వాలిటీని బట్టి చెప్పొచ్చు అని అన్నకైతే నేను ఉండేది ఉండేటైతే చెప్పేసినాను. బండి చాలా బాగుంది, నీట్గా ఉంది, ఎటువంటి రిమార్క్ అయితే లేదు. అన్న వాళ్ళైతే ఫుల్ పేమెంట్ అయితే చేశారు. తర్వాత ఈ వెహికల్ అయితే నేను డెలివరీ చేస్తున్నాను. ఈరోజు వచ్చి మే 1 తారీఖు. ఈరోజు నేను రేపు మార్నింగ్ రెండో తారీఖు మార్నింగ్ కంటైనర్కి అయితే వేసి పంపిస్తున్నాను. అన్న వాళ్ళైతే బెంగళూరు అయితే డెలివరీ అయితే తీసుకుంటా అని చెప్పారు. నేను ఢిల్లీ నుంచి బెంగళూరుకి అయితే కంటైనర్లు అయితే వేసి పంపిస్తున్నాను. నా దగ్గర ఏమైనా వెహికల్ తీసుకోవాలనుకుంటే నాకు ఎవరైనా అడ్వాన్స్ వేస్తే నేను వాళ్ళ, ఎందుకంటే నేను ఢిల్లీలో ఉంటున్నాను కాబట్టి నేను ప్రతి ఒక్క వీడియోలో ఇదే చెప్తున్నాను. నేను ఢిల్లీలో ఉంటున్నాను కాబట్టి నేను వాళ్ళ దగ్గర నేను టైం తీసుకుని 4 రోజులు, 5 రోజులు, 1 వీక్, 10 డేస్ అలా టైం తీసుకుని నేను మంచి వెహికల్స్ అయితే తీసి ఇస్తూ ఉంటాను. నా దగ్గర ఏమైనా వెహికల్ తీసుకుంటే నా నెంబర్కి ఫోన్ చేసినా అంటే నేను క్లారిటీగా మాట్లాడతాను, క్లారిటీగా చెప్తాను. ఈ వెహికల్ అన్న వాళ్ళు ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి Honda City 2014 సింగిల్ ఓనర్. ఈ వెహికల్కి వచ్చేసి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ అన్న వాళ్ళు ఢిల్లీలో తీసుకోవడం వచ్చేసి 3,30,000కి అయితే అన్న వాళ్ళు అయితే ఈ వెహికల్ అయితే తీసేసుకున్నారు. బండి చాలా బాగుంది. అన్నకు బండి విషయంలో అయితే ఉండేది ఉన్నట్టయితే నేను చెప్పినాను. నేను ఒకసారి నేను వెహికల్ మొత్తం చూపిస్తాను చూడండి. మాత్రం నేను ఉండేది ఉన్నట్టు చెప్పి నేను కస్టమర్లకు అయితే బండ్లు అయితే ఇస్తున్నాను. ఎందుకంటే ఎవరిదైనా డబ్బు అనేది ఎవరికైతే ఊకే రాదు. నేను అందుకే బండి విషయంలో మాత్రం నేను కాంప్రమైజ్ అయితే కాను. కంపల్సరీ బండి క్వాలిటీ ఉంటేనే బండి తీసుకోవచ్చు అంటేనే నేను అన్న వాళ్ళకు చెప్పి నేను ప్రైస్ అయితే ఇంకోసారి చెప్తాను. Honda City 2014 diesel version single owner, reading వచ్చేసి 36,000. ప్రైస్ అన్న వాళ్ళకు నేను ఢిల్లీలో ఇప్పుడు వచ్చేసి 3,30,000కు అయితే అన్న వాళ్ళ వెహికల్ అయితే ఢిల్లీలో అయితే తీసేస్తున్నారు. ఒకసారి వెహికల్ మొత్తం చూపిస్తాను చూడండి. సరే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమైనా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను యూట్యూబ్లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్గా అయితే చూస్తూ ఉండండి. సరే ఫ్రెండ్స్, ఓకే బాయ్. ఇది కలర్ వచ్చేసి చెర్రీ కలరు. షోరూమ్తో పాటు వచ్చిన టైర్లే ఉన్నాయి. ఇది ఎక్కడ రస్ట్ అనేది లేదు. రీడింగ్ వచ్చేసి 37,000 ఒరిజినల్ రీడింగ్. సీట్ కవర్లో కూడా కొద్దిగా డ్యామేజ్ ఉన్నాయి, కొద్దిగా డ్యామేజ్ అయితే లేవు, కొద్దిగా మాసిపోయినాయి, చేంజ్ చేసుకోవాలి అవి.